దావీదు గారి దగ్గరికి దేవుని యొక్క సైన్యమలే వారు వచ్చారంటే దావీదు గారికి ఉన్న గొప్ప మనస్సు, క్షమించే మనస్సు, శత్రువుని కీర్తించగలిగిన మనస్సు, శత్రువుని ఘనపరిచే మనస్సు, తన ప్రాణము తీయ చూచిన వారినే హెచ్చించిన మనస్సు. ఇశ్రాయేలీలు బలాఢ్యులు కూలిపోయారు, భూషణ కిరీటం వంటి వారు పడిపోయారు అని సౌలును గురించి, సౌలు కుమారుల గురించి కీర్తిస్తాడు. మనం కూడా, మన శత్రువులు ఉంటారు. పనిలో నిపుణత కలిగి ఉంటే, ఆఫీసుల్లో నిపుణత కలిగి ఉంటే, స్టడీస్లో గొప్పగా ఉంటే ఖచ్చితంగా అసూయపడేవారు ఉంటారు. వారి మీద మనం దృష్టి పెట్టకుండా వారిని క్షమించి దేవుని మీద మనం దృష్టి పెట్టి సాగుతూ ఉంటే దేవుని యొక్క సైన్యం వలె దావీదు గారి దగ్గరకు వచ్చినట్లుగా మందిరాల్లో కానీ, పనిలో కానీ, ఆశీర్వాదంలో కానీ మన దగ్గరికి వచ్చేవారు విస్తారంగా ఉంటారు. ఎవరు మన దగ్గరికి రావట్లేదా? ఖచ్చితంగా మన మనస్సు సంకుచితమై ఉంది, దైవ చిత్తానుసారమైన మనస్సు మనలో లేదు. వస్తున్నారా? దావీదు గారిలాగా శత్రువుని క్షమించి హెచ్చించగలిగిన మనస్సు మనలో ఉంది. మరి వచ్చేవారు మన దగ్గరికి దావీదు గారి వారి దగ్గరికి వచ్చినట్లుగా దేవుని సైన్యం వల్ల వచ్చేవారు ఉన్నారా? లేక అసలు రాకుండా ఉండవాళ్ళే పోయే స్థితిగా ఉందా? దేవుని సైన్యం వల్లే మనము చేయబడినట్లుగా మనలో ఉన్న స్థితిగతులను యేసయ్య రక్తము ద్వారా శుద్ధీకరించుకొని ఆయన ఎదుట సాగిలపడినట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక.